తిరుపతి మేము కొన్ని 3 రోజుల క్రితం వెళ్ళాము. ఈసారి మాత్రం దర్శనం చాలా బ్రహ్మాండం జరిగిందండి. మేము తిరుపతిలోనే తెల్లవారుజామున దిగాం, 5 గంటల ప్రాంతంలో అయింది. వాతావరణం చాలా బాగుందండి. తిరుపతి నిజంగా ఒక మధురానుభూతి. నిజంగా తిరుపతి దిగినప్పుడు మాకు ప్లాట్ఫామ్ నెంబర్ 3 ఇచ్చాడు. ఇప్పుడు పూర్ణం చంద్రుడు దాటి అయినా సరే చంద్రుడు బాగా మంచి ప్రకాశం మెలుస్తున్నాడు. చాలా బాగుంది. దంతావధానం అనేది చేసుకుని మేము కొండ మీదకి వెళ్ళడానికి రెడీ అయ్యాము. కొన్ని అయితే ఈ లోపల బయటకు వచ్చాం, బస్సులన్నీ ఉన్నాయి మీకు. అయితే ఈ మధ్య కొత్తగా చూస్తున్నాం, ఇంతకుముందు లేవు. ఇది ఏసీ బస్సులు ఏర్పాటు చేశారు. ఏసీ బస్సులు ఏంటంటే 200 రూపాయలు తీసుకుంటున్నారు రాను పోను. ఇదివరకు ఎంత ఉండేది కదా టికెట్, అంటే మామూలుగా టికెట్ నాకు తెలిసి 50, 70 ఉండేది, కాస్త 90 చేశారు మామూలు బస్సు. ఏసీ బస్సులు అయితే 100 రూపీస్ చేసాం. కొండ మీదకి ఎక్కాం. ఏసీ రన్ అవుతుంది, చాలా మైల్డ్గా ఉంచాడు కానీ చాలా బాగుంది. బస్సు ప్రయాణం కూడా బాగుంది. అంటే ఇవి ఎలా ఉన్నాయంటే బస్సు బ్యాటరీ సిస్టమ్. మేము కొండ మీదకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళాం. వెంకటాద్రి నిలయం అని కొత్త కట్టారు. చాలా బాగుందండి. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. కానీ ప్రాబ్లం ఏంటంటే ఫుడ్, అంటే బయటికి రావాలి ఫుడ్ తీసుకోవడానికి, ఇక్కడ మారుస్తారు అనుకుంటాను. అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఫుడ్ ఏర్పాటు చేశారు. అది టైమింగ్స్ కూడా 10 గంటల నుంచి 2 గంటల నుంచి మళ్ళీ సాయంత్రం కూడా ఏర్పాటు చేశారు. తర్వాత వెంకటాద్రి నిలయంలో అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, లాకర్ సిస్టమ్ కానీ రూమ్స్ కానీ. కానీ ఇక్కడ సమస్య ఏమిటంటే మనం తిరుపతి ఇలాంటి వాటికి ఎస్పెషల్ చలికాలం కానీ వర్షాకాలం కానీ వెళ్ళినప్పుడు ముందు రూమ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతే బెస్ట్ అండి, కొంత బాగుంటుంది. అయింది మాది అక్కడ పనులైన అయిపోయి వెంకటాద్రి నిలయం నుంచి బయటకు వచ్చాం. మాకు థర్డ్ ఫ్లోర్లో ఇచ్చారు లాకరు. లాకర్ వెంటనే దొరికింది. ఆధార్ కార్డు తీసుకెళ్ళి టక్ పని అన్ని సెకండ్స్లో దొరికేసింది. తర్వాత చేప, తర్వాత రగ్గు అన్నీ దొరుకుతున్నాయి. కాకపోతే వాళ్ళకి ఏదైనా టీ గిట్రా ఎప్పుడైనా అవకాశం ఉంటే ఇస్తాం బెస్ట్. అది అయింది. మేము లైన్లోకి వెళ్ళిపోయాం. సర్వదర్శనానికి టీ టికెట్ మేము టికెట్ తీసుకోలేండి, డైరెక్ట్గా ఫ్రీ దర్శనంలోకి వెళ్ళిపోయాం. ఒక లోకల్ బస్సెస్ తిరుగుతాయి కదా, ఫ్రీ బస్సు, అందులో ఎక్కి వెళ్ళాం. ఫ్రీ బస్సు ఎక్కి మేము వెళ్ళాం. సర్వదర్శనం లైన్లో దిగిపోయాం. దిగిపోయిన తర్వాత మేము డైరెక్ట్గా ఏంటంటే సర్వదర్శనంలోకి ఎంటర్ అయిపోయాం. ఎంటర్ అయిపోతున్నప్పుడు లోపలే మాకు ఇది సెల్ ఫోన్లో పెట్టుకోవడానికి, బ్యాగ్స్ పెట్టుకోవడానికి అన్నీ అవైలబిలిటీ ఉన్నదండి. చక్కగా అసలు ట్రావెల్ చేస్తున్నట్టు ఫీలింగే లేదు. హ్యాపీగా వెళ్ళాం. చెప్పులు అవన్నీ బయట పెట్టేసాం. నా వరకైతే నా చెప్పులు మాత్రం స్టాండ్ సిస్టమ్ ఉంది, అక్కడ పెట్టేసాను. ఒక చెప్పు ఒక చోట, ఒక చోట చెప్పు ఒక చోట. అది వెంకటాద్రి నిలయం బై సేఫ్గా ఉంది.
లైన్లోకి వెళ్ళిపోయాం. అలా మనం తీసుకుని వెళ్ళిన తర్వాత చివరికి మేము ఫోటో సెక్షన్ ఉంటుంది కదా, ఈ వచ్చిన వాళ్ళందరికీ ఫోటో తీసుకున్న చోట లైన్ ఆగాం. ఆగిన తర్వాత మా ఫోటో తీసుకున్నారు. తీసుకుని మేము వెళ్ళాం ఫ్రీ దర్శనంలో. సర్వదర్శనం అనమాట కానీ చాలా అయిందండి, బాగా దర్శనం అయింది. అది ఎస్పెషల్లీ అలాంటి డేస్లో అంతలా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేము. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సిబ్బంది కూడా చాలా చక్కగా ఉన్నారు, మర్యాదగా ఉన్నారు. చక్కగా వచ్చిన రండి సార్, ఇలా రండి, ఇలా రండి అనేసి చక్కగా మాట్లాడుతున్నారు. చక్కగా మాట్లాడుతూ మేము ఫోటో తీసుకున్నాం. మాకు ఒక కాగితం ఇచ్చారు, అది తీసుకున్నాం. మేము బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళిన తర్వాత అంటే లోపలికి పైకి వెళ్తూ మా కౌంటర్ నెంబర్ ఇచ్చాడు. ఆ కాగితంలో ఏంటంటే మాకు అలాట్ చేసింది వైకుంఠం క్యూ కాంప్లెక్స్ది ఇచ్చాడు. మాకు రాత్రి 9:30కి ఇచ్చాడు టైం. కానీ చలి మాత్రం దంచేస్తున్నదండి, విపరీతంగా ఉంది చలి కొండ మీద. కిందన మామూలుగా ఉంది కానీ ఎండ ఉన్నది, కానీ కొండ మీద మంది హెవీగా ఉంది, కొండ కదా, అండ్ చలి చాలా ఎక్కువగా ఉంది. కానీ ఎంత అందంగా మార్చేశాడంటే తిరుపతి చాలా అందంగా మార్చేశాడు. కొండ మీదకి వెళ్ళిన తర్వాత మేము ఫస్ట్ చేసిన పని ఏంటంటే, మా దాంట్లో ఒకరు స్వెటర్ తెచ్చుకున్నారు. మేము మంకీ క్యాప్ స్వెటర్ అవన్నీ తీసుకున్నాం, వేసుకున్నాం. చాలా బాగుంది. ఈ లోపల తర్వాత వైకుంఠ క్యూ కాంప్లెక్స్కి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అన్నీ బాగానే ఇచ్చారండి. పాలు ఇచ్చారు, తర్వాత వేడి వేడి సాంబార్ ఇడ్లీ ఇచ్చారు, సారీ సాంబార్ రైస్ ఇచ్చారు, తర్వాత ఉప్మా ఇచ్చారు, తర్వాత ఒక కారంగా ఉండే మిరియాలతో చేసిన ఒక అద్భుతమైనది మన పులిహోర టైప్ అనమాట. అదేమిటో అంటారు కదా, మాయాబజార్లో పులిహోర, తలిహోర, నలిహోర ఆ టైప్లోనే ఒకటి ఇచ్చారు. చాలా బాగుంది. అది తినద డైజెషన్ చాలా బాగుంది. తర్వాత కాసేపు అయ్యాక మజ్జిగ ఇచ్చారు, ఏంటి టీ కూడా ఇస్తున్నారు, టీ ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారండి. పేరుకి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మెడికల్ ఫెసిలిటీ కూడా అక్కడే ఉంది. రెండు తర్వాత ఇంకోటి ఫోన్ చేసుకోవడానికి మనకి ల్యాండ్లైన్ ఉంది అక్కడ, ఫోన్ చేసుకోవచ్చు ల్యాండ్లైన్. ఇంకా మీకు పేరుకి లోపలికి వెళ్ళాం కానీ అన్నీ ఉన్నాయి. హ్యాపీ కూర్చున్నాం, ఎదురు టీ ఉంది, అన్నీ వస్తున్నాయి, బాగానే ఉంది. ప్రకృతి వాతావరణం చాలా బాగుంది, చక్కని మైల్డ్ గాలి ఉంది, కానీ చలి కొద్ది ఎక్కువ ఉంది. స్వెటర్ గట్రా ఇవన్నీ ధరించడం వల్ల మాకేం పెద్దగా అనిపించలేదు. మేము కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, అన్నీ చేసుకున్నాం, కాసేపు పడుకున్నాం అదే లైన్లో. ఇక ఒకదాని మీద ఒక గట్టు మీద కాలు వేసి చెయ్యి వేసి, ఒక దాని మీద కాలు వేసి హ్యాపీగా పడుకున్నామండి. చాలా బాగుంది. కూర్చున్నాం. అందులో తర్వాత అనౌన్స్మెంట్లు అవుతున్నాయి, తర్వాత అన్నీ ఉన్నాయి వైకుంఠం. కానీ ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ఓపెన్ చేసినప్పుడు అందరు లేవడం, గోల పెట్టడం, కొంత టైం తర్వాత కొన్ని అవర్స్ తర్వాత మాది ఓపెన్ చేస్తారని. నేను కూర్చున్నాను, కూర్చున్నాను. ఇంకా నాకు తోచగా ఏం చేశానంటే, వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో ఫెసిలిటీ ఉందండి, బయటికి వెళ్ళి రావచ్చు. మన టోకెన్ చూపించి వెళ్ళిన తర్వాత 10వ నెంబర్ కానీ 11వ నెంబర్ దాంట్లో లైన్ సెక్షన్ బయటికి అవుట్కి వెళ్ళడానికి మనకి బయటకు వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. సో బయటికి వెళ్ళాను. అంటే అది చూపించాను, వాడు చెక్ చేశాడు, నన్ను పంపించాడు బయటకి. సార్ నేను బయట లోపల రావడానికి ఇబ్బంది లేదంటే ఏ ఇబ్బంది లేదు, హ్యాపీగా రావచ్చు అన్నాడు. సో నేను దిగిపోయి బయటికి వెళ్ళాను. దిగడానికి ముందు చక్కగా ఉప్మా ఇచ్చారు. ఆ ఉప్మా తీసుకుంటూ వేసుకుంటూ బయటికి వెళ్ళిపోయాను. బయటకు వచ్చేసరికి బయటికి రాగానే ఇంకా చలి దంచేసిందండి. ఒక్కసారి చలిగాలి. నేను తిన్నగా స్వామివారి గుడి వైపు వెళ్ళిపోయాను. గుడి లైన్కి టచ్ అయిపోయాను. అటువైపు మళ్ళీ అటు టచ్ అయిపోయాను. వరహస్వామి దర్శనం చేసుకున్నాను. హెవీ లైన్ ఉంది. బయటకు వచ్చేసాను. మాడవీధుల్లో ఏనుగులు గట్రా ఉన్నది. అందరూ ఆశీర్వచనం తీసుకుంటున్నారు, మనం ఆశీర్వచనం తీసుకున్నాం. అయిపోయింది. చక్కగా వేడి వేడి కాసేపు 1 hour 1.5 hour తర్వాత వేడి వేడి టీ తాగాను. బాత్రూమ్లు గట్రా ఉన్నాయి. మళ్ళీ ఒకసారి బయటకు వచ్చాను కాబట్టి ఒకసారి మళ్ళీ ఒకసారి స్నానం చేశాను. తర్వాత ఇంకో మర్చిపోయాను, మీకు వెంకటాద్రి నిలయంలోనండి బాత్రూమ్ చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయండి. తర్వాత మాకు స్వామికి గుడికి ఇటువైపు వస్తే బాలాజీ, అతను ఎవరి పేరండి, బాలాజీ హఠీరామ్ బాలాజీ ఎవరు సమ్, ఆ లైన్ నుంచి ఇటువైపు వస్తుంటే 300 లైన్లోనే ఇటువైపు బాత్రూమ్స్ ఉన్నాయి. పాత బాత్రూమ్లు కూడా ఎంత నీట్గా తయారు చేస్తారండి, చాలా బాగుంది. తిరుపతి ఫెసిలిటీస్ మీరు నమస్కారం చేసేయచ్చు, అంత అద్భుతంగా చేశాడు. అసలు ఒక చలి తప్పించి మిగతా అన్నీ బాగున్నాయండి. తర్వాత మీకు అన్నదానం ఎక్కడెక్కడ ఏర్పాటు చేశాడు. మెయిన్ మీకు కళ్యాణకట్ట ఉంది కదా, కళ్యాణకట్టకి ఆపోజిట్లో ఒక అన్నదానం, పాతది అన్నదానం బిల్డింగ్ ఉన్నది. అక్కడ మళ్ళీ సాయంత్రం 6, 5 నుంచి 6 నుంచి స్టార్ట్ చేస్తున్నారు అనుకుంటా, 5 6 సమ్. కానీ నేను వెళ్ళింది మాత్రం 6:30 ఆ టైంలోనే వెళ్ళాను. సరదాగా వచ్చింది నాకు కొద్దిగా మజ్జిగ తిన్నాను. హెవీ కాదు. అయితే నేను ఇక్కడ గమనించిన విషయం ఏంటంటే ఏవి తిన్నా సరే నేను మైల్డ్గానే తీసుకున్నాను, కొద్దిగా తీసుకున్నాను. ఉప్మా కొద్దిగానే తీసుకున్నా, ఏదైనా కొద్దిగా తీసుకున్నాను. ఎందుకంటే వేరే ప్లేస్, వాతావరణం వేరు, ఏమైనా వస్తే ఇబ్బంది అయిపోద్ది. కాబట్టి చాలా జాగ్రత్తగానే ఉన్నాను. కాసేపు అటు ఇటు తిరిగాను, భగవంతుని సన్నిధానంలో కూర్చున్నాను, హఠీరామ్ బాలాజీ ఆశ్రమానికి వెళ్ళాను. లోపలికి వెళ్ళి స్వామీజీ ఎక్కడైతే పాచికలాడాడో హఠీరామ్ బాలాజీ దగ్గర కూడా కూర్చున్నాను. అయిపోయింది. మళ్ళా వచ్చాను, బయటకు వచ్చాను. మరోసారి టీ తాగాను. తర్వాత హరి భజన అవుతుంది, అక్కడికి వెళ్ళి దూరం కూర్చొని స్వామివారిని నమస్కారం చేసుకున్నాను. అక్కడ విగ్రహం ఉంది, స్వామివారిని దూరం నుంచి అలా నమస్కారం చేసుకున్నాను. బయటకు వచ్చాను. నడుస్తూ వెళ్తూ స్వామివారి గోపురం చూడడం కూడా లక్ష్మీప్రదం అంటారు. తిరుమల వెంకటరామమూర్తి ఉంది, గోపురం చూడడం కూడా లక్ష్మీప్రదం. సో ఆ గోపురాన్ని కూడా చక్కగా దర్శనం చేసుకుని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నాను స్వామికి. నమస్కారం చేసుకుంటూ నేను మళ్ళా నడుచుకుంటూ వెళ్తూ ఈ రీ ఎంట్రన్స్ వైకుంఠ కాంప్లెక్స్కి అడిగాను. అది లైన్ చెప్పారు మనకి వరహాస్వామి లైన్ నుంచి అటువైపు నుంచి కనెక్షన్ అటువైపు నుంచి కట్ అవుతుంది. సో అది కనుక్కుంటూ వెళ్ళాను. కొంచెం లైట్గా దూరం అనిపించింది కానీ వెళ్ళాను. వెళ్ళి మాడవీధిలో చూసాను. అసలు ఫీలింగ్ ఏం లేదండి, హ్యాపీ. వెళ్ళి వైకుంఠం క్యూ కాంప్లెక్స్కి వెళ్ళాను. మళ్ళీ రీచెక్ చేసి లోపల పంపించారు. ఈసారి ఏదో కాఫీ టీ సారీ టీ ఇస్తున్నారు, అవన్నీ టీ తీసుకున్నాను, వెళ్ళాను. లోపలికి వెళ్ళిపోయి నాకు దానికి వెళ్ళాను. ఆయన వచ్చి ఓపెన్ చేశారు. గోవిందా గోవిందా అనుకుంటూ నేను లోపలికి వెళ్ళాను. కానీ ఒక విషయం, నేను బయటకు వచ్చిన నుంచి లోపలికి వెళ్తున్నా, ఏం తిన్నా ఏం చేసినా సరే నేను మనసులో ఆ వెంకటరమణని తలుచుకుని గోవిందా గోవిందా అనుకుంటూ కూర్చున్నాను. అయిపోయింది. అలా అలా గడుస్తూ మా వాళ్ళతో మాట్లాడుతూ ఉండిపోయాను. ఉండిపోయిన తర్వాత సడన్గా 9:40 దాకా అనుకున్నాను. కానీ వాడు 7:45కి 7:40కి ఓపెన్ చేస్తారు. ఎందుకంటే ఖాళీ దొరికితే అవకాశం వస్తే పంపించేస్తున్నారు. ఎందుకంటే భక్తులు ఇబ్బంది పెట్టడం వాళ్ళ ఉద్దేశం కాదు. అవకాశం ఉన్న ఎందుకంటే వెంకటరమణని చూడాలని కోరికతో ఉన్నారు. అండ్ ఉదయం మాకు ఎంట్రన్స్ అవ్వడం మాత్రం మేము ఫ్రీ దర్శనంలో 10 కాదు సారీ 11 దాటాకే వెళ్ళాం. చాలాసేపు కూర్చున్నాం, అలా మాట్లాడుకున్నాం. ఏవో సినిమా వేశారు, సతీ సక్కుబాయి ఇలాంటివి వేశారు. కొంచెం అప్పుడప్పుడు ఏదో యాడ్స్. ఈ లోపల ఓపెన్ చేశారు. 2 కాంప్లెక్సెస్ ఓపెన్ చేశారు. ఓపెన్ చేయగానే అందరూ పరిగెట్టారు. గోవిందా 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 అంటూ పరిగెట్టారు. చాలా బాగుంది వాతావరణం, చాలా బాగా నచ్చింది. అందరితో పాటు మేము వెళ్ళిపోయాం. అలా లైన్ సాగుతూ వెళ్ళిపోయింది. నేను అనుకున్నాను రిలీజ్ చేసిన తర్వాత సర్వదర్శనం కాబట్టి 300 అంత వేగంగా అవ్వదు నేను అనుకున్నాను. కానీ వెళ్తూ అలా తీసుకెళ్ళాను. లోపల బయట సైడు స్వామివారి బంగారు గోపురం కనిపిస్తుంది. ఇటు సైడ్ ఒక తోట కనిపిస్తుంది. తోటలో కృష్ణుడి విగ్రహం, గోవింద అంటూ స్వామివారిది గోవిందా గోవిందా అంటూ తోటలా వేస్తున్నది. దర్శనం చేసుకుంటూ అలా లైన్లో వెళ్తూ ఓ బ్రిడ్జి దాటినట్టు దాటి కింద దిగి మళ్ళీ అలా లోపలికి వెళ్ళాం. చెకింగ్ అయిపోయింది, అన్నీ చెక్ చేసి పంపించారు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెక్ చేస్తారండి. చెక్ చేసి లోపలికి అలా లోపలికి వెళ్ళాం. వెళ్ళిపోయిన తర్వాత గోపురం వచ్చింది, అదే స్వామివారి ద్వారం వచ్చింది. ద్వారం దగ్గర మేము వాటర్ వస్తుంది, కాళ్ళు కడుక్కున్నాం. ఈ లోపల అంటే అప్పటి కాలం తాలూకు గుడితో సంబంధించిన చేతితో అలా తాకుతూ దాని యొక్క తన్మయత్వం అనుభవించాను. ఎందుకంటే అప్పటి కాలం విగ్రహాలు, అప్పటి కాలం వాతావరణం అన్నీ కూడా చూడొచ్చు. తర్వాత తలుపు మీద ఒక రాడ్ ఉంది. మా వాడిని అడిగాను, ఏమిటి రాడ్ అంటే అప్పుడు చెప్పాడు, వెంకటరామమూర్తిని, వెంకటేశ్వర స్వామి వారిని దాంతోనే కొట్టారు తల మీద అనేసి. వాళ్ళ వంశస్థులు మొదట తెల్లవారుజామున వచ్చి ఇస్తారట స్వామివారికి. అది ఇప్పటికీ అక్కడ ఉంది.
సరే అని చెప్పి నమస్కారం చేసుకుని దానికి అది ఇప్పటికీ అలా ఉంచాను. మీరు వెళ్తే, మీరు గుడిలోకి వెళ్తున్నప్పుడు ఎంట్రన్స్ గోపురం ఉంటుంది కదా, స్వామివారి ద్వారం ఉంటుంది కదా, ఆ ద్వారం దగ్గర అది మీకు కనిపిస్తుంది చూడండి పైన. నేను లోపలికి వెళ్ళాము. అలా లోపలికి వెళ్తున్నప్పుడు మాకు ఎంత ఈజీగా అయిపోయి వచ్చిందంటే మమ్మల్ని పక్క తిప్పేశారు. పక్క తిప్పితే ఇలా లోపలికి వెళ్ళిపోయాం. లైన్ చాలా పెద్దది, వేల కొద్ది జనాలు ఉన్నారు, సారీ వందల కొద్ది పైన జనాలు ఉన్నారు. కానీ ఎంత ఈజీగా అయిపోయిందంటే నాకు ఆ రోజు ఏదో అదృష్టం పట్టినట్టు అయిపోయింది. అలా లోపలికి వెళ్ళాం. లోపలికి వెళ్ళి ఆ లైన్ నుంచి అలా వెళ్ళిపోయింది. చాలా ఈజీగా గడిచిపోయింది. అసలు మేము వెళ్తున్నట్టే అనిపించలేదు. అలా వెళ్తూ డైరెక్ట్గా ద్వారం దగ్గరికి, వెండి ద్వారి స్వామివారి ఆనంద నిలయానికి ప్రవేశం. ధ్వజస్తంభం దండం పెట్టాం, ఆనంద నిలయంలోకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోతూ వెండి తలుపుని అలా టచ్ చేస్తూ భగవంతుని దర్శనం చేసుకుంటూ ఈ గడప ఉంటుంది కదా, గడప మట్టకుండా జాగ్రత్త పడుతూ అటువైపు కాలేసి అటువైపు వెళ్ళిపోయాను. అలా వెళ్ళిపోతే లైన్లోకి వెళ్ళిపోయాను. అసలు నేను అనుకున్నది పాత టైంలో లైన్ లేట్ అవుతుందేమో అనుకున్నాను. కానీ లైన్ చాలా వేగంగా వెళ్ళిపోయి ఆనంద నిలయంలోకి వెళ్ళిపోయింది, స్వామివారి గుడిలోకి వెళ్ళిపోయింది. ఇంకా సెకండ్స్ చాలా వేగంగా అయిపోయింది. నాకు షాకు, ఎప్పుడు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వదిలేరు, ఎప్పుడు మేము ఇందులో వచ్చాం. ఇవన్నీ కేవలం వితిన్ స్పాన్ ఆఫ్ 12 మినిట్స్లో అయిపోయిందండి. ఇదివరకు లాస్ట్ టైం లేట్ అయింది అనుకున్నాను, ఇప్పుడు అన్నీ మార్చేశారు, చాలా వేగంగా మార్చారు, చాలా బాగుంది. నేనే చెప్తాను, లైన్లోకి వెళ్ళాం, ఇలా వెళ్ళాం, అందరూ గోవిందా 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 అంటూ అరుస్తూనే ఉన్నారు. నేను ఇలా ముందర లైన్లోకి వెళ్ళి ఇలా కట్టెక్కి కట్టి ఇలా చూడడం మొదలుపెట్టాను స్వామివారిని. దూరంగా వెంకటరమూర్తి చిన్న ముక్క అలా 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 చూస్తూ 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 ఇలా టర్న్ అయ్యాను. సరే ఎదురుగా స్వామి. ఇంకా మనసు ఇంకా సముద్ర తరంగం ఉవ్వెత్తయిందండి. ఒక్కొక్కరు అరుపులు కేకలు కాదు. అసలు ఏ సినిమా హీరో పనిచేస్తాడు ఆయన ముందర, ఆయన క్రేజు, ఆయన ఫ్యాన్లో ఫాలోయింగ్, అమ్మో నిజం చెప్పి ఏ సినిమా హీరో పనిచేయడు అంత అద్భుతంగా. దూరంగా వెంకటరమూర్తి వెలుగులో దూరంగా సర్వాభరణ భూషితుడైపోయాడు. చూడ్డానికి చిన్న గంభీరంగా ఉన్నట్టు. ఆయన వాతావరణం, అలంకరణ, బట్టలు అలంకరణ, తనివి తీరా చూశాను. అలా వెళ్తున్నాను కానీ నా గురించి అన్నట్టుగా అయిందో, ఆ రోజే నా అదృష్టం బాగుందో లేకపోతే తెలియదు, కానీ ఎక్కడెక్కడ జనాలు పక్క తిరగడం ఇటు తిరగడం క్లియర్గా వెళ్ళింది. ఆ లైన్ అలా వెళ్తూ వెళ్తూ చివరికి వెళ్ళిపోయాను. సడన్గా ఒక మిరాకిల్ జరిగింది. అప్పుడే అక్కడి నుంచి లోపల నుంచి ఒక వ్యక్తి రావడం, ఏదో స్వామివారి నైవేద్యం సమయం ఇంకేమో పట్టుకుని వస్తున్నారు సమయం జరగడం. నేను కాసేపు అయిపోయాను. ఆగని వెంకటరమణని చూశాను. అలాగా నేను కదలలేదు, చాలా సెకండ్స్ అయిపోయింది. దూరంగా స్వామిని అలా చూస్తాను, నిశ్చలంగా ఉన్నాడు.
వచ్చేవరా అనేసి అన్నాడు, చూస్తున్నాడు. మనస్ఫూర్తిగా అన్నబడి ఏ కోరిక కోరలేదు, ఏమీ చెప్పలేదు, నా గురించి ఏమనలేదు. ఆయన అలా చూస్తూ మనసులో స్వామివారిని తలుచుకుంటూ నాకు ఒకసారి సమ్టైమ్స్ నోటితో అంటూ అలా తన్మయత్వంగా ఉండిపోయానండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అంటూ ఈ లోపల ఈ లైన్ క్లియర్ అయింది. అంటే ఈ వీళ్ళు వెళ్ళారు సార్, వెళ్ళాలి సార్ అన్నాడు. నేను ఆగండి అని చెప్పి మళ్ళీ చూస్తూ కూర్చున్నాను. వాళ్ళు ఇంకా లాగేస్తున్నారు. నేను స్వామిని చూడాలని కోరిక. నేను కాసేపు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పి అయిపోయాను. అయిపోయి వాళ్ళు లాగేస్తున్నారు. నాకు తప్పులేండి, నిజానికి వాళ్ళ డ్యూటీ అది, కానీ మనం చూడాలని కోరిక. ఆ సెకండ్స్ నన్ను బాగా లాగేస్తున్నారు. చాలా సెకండ్స్ చూశాను, నిమిషాలని నిమిషాలని చెప్పను, సెకండ్స్ చాలా బాగా చూశాను. అన్నీ కూడా అన్నీ జరిగిపోయాయి. మనస్ఫూర్తిగా స్వామివారిని అలా చూశాను. చివరికి సార్ ప్లీజ్ సార్ రండి సార్ రండి సార్ అని ఆవిడ రిక్వెస్ట్ చేసింది. వెనక ఉన్నవాడు చేతులు ఆపుతున్నాడు. మొత్తం మీద వచ్చేసి మరోసారి ఇలా చూసి నమస్కారం చేసుకుని బయటకు వచ్చాను. ఈ ట్రిప్ మాత్రం బ్రహ్మాండం జరిగింది. సర్వదర్శనం 300 రూపాయల టికెట్ కూడా అవ్వనంత శుభ్రంగా దర్శనం నాకు బాగా జరిగిపోయింది. ఈజీగా జరిగింది, అన్ని విధాలుగా జరిగింది. ప్రతి ఒక్కరు పెట్టారు. ఒక తల్లి బిడ్డకి ఎలా పెడతారో ప్రతి ఒక్కటి ఆదరించినట్టు అక్కడ ఉన్న ప్రాంతంలో ప్రతి ఒక్కటి నాకు అవైలబిలిటీ అయినట్టు అయింది. సోమవారం దర్శనం ఈజీగా అయినట్టు అయిపోయింది. ఎందుకని అదృష్టం ఎక్కడ ఉంటుందండి. నా కోసం అన్నట్టు ఈ ట్రిప్ అంతా అయింది. సోమవారికి నమస్కారం చేసుకుని బయటకు వచ్చాను. ఉత్తర ద్వారం దర్శనం చేసుకున్నాను, బావి దర్శనం చేసుకున్నాను. ఆ నుంచి ఆ మెట్లెక్కి ఆ లోపలికి అలా వెళ్ళి ఆ స్వామివారి వెండి గోపురం చూసి ఒక చోటు కూర్చున్నాం. లోపల గుడి లోపల ఒక మండపం ఉంది. ఆ మండపం దగ్గర కూర్చొని దండం పెట్టుకుని మండపాన్ని దండం పెట్టుకున్నాం. చాలాసేపు కూర్చున్నాం చూసాం. తర్వాత చాలాసేపు కూర్చున్నాం, అందరూ కూర్చున్నాం. చాలామంది వచ్చి కొంతమంది వచ్చి వెళ్ళిపోండి అంటే వెళ్ళిపోతున్నప్పుడు లైన్తో అలా అటువైపు వెళ్ళి విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. ఇటువైపు స్వామివారి గోడని ఇలా టచ్ చేసి దండం పెట్టుకుని గోవిందాన్ని మనస్ఫూర్తి దండం పెట్టుకున్నాం. ఎంత శుభ్రంగా ఉందో, పవిత్రంగా ఉందో, ఎంత పవిత్రమైన వాతావరణం, పవిత్రమైన వాతావరణం. ఈసారి ప్రతి ఒక్కటి ఈజీ అయిపోయింది. విమాన వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి అలా అయినా స్వామివారిని చూశాను. చూసి మెట్లు దిగిపోయి నేను అలా ముందరికి వెళ్ళాను. మా వాడిది ముడుపు కొంత, అలాగే నా సంబంధించి అవన్నీ కూడా స్వామివారి దాంట్లో వేసి దండం పెట్టేశాను. తర్వాత దూరం నుంచి అలా వేసి దండం పెట్టేసి లక్ష్మీదేవి దగ్గర కూడా ఒకసారి దండం పెట్టేసి వెనుకుంటుంది లక్ష్మీదేవి. ఈ లైన్ నుంచి బయటకు రావడం మొదలుపెట్టాను.
మన స్వామివారు ఏంటంటే ఈ ఆనంద గోపురం మనం ఇలా టచ్ అవుతాం కదా, ఇలా టచ్ అవుతాం కదా, బయటకు వస్తున్నప్పుడు మళ్ళీ కనిపించారు స్వామివారిది లైను. అలా దండం పెట్టుకుంటూ దండం పెట్టుకుంటూ చాలాసేపు తీసుకుంది. ఈసారి పావుగంట పైన తీసుకుంది. అలా బయటకు వస్తూ ఆ పావుగంట దండం పెట్టుకుని అదృష్టం దొరకాలి కదా, వెంటనే బయటకు వెళ్ళిపోలేదు. దండం పెట్టుకుంటూ అలా వెండి వాకిలు దాటుకుంటూ బయటకు అలా వచ్చి ధ్వజస్తంభం వెళ్తున్నప్పుడు ఒకసారి మరోసారి మళ్ళీ ఇప్పుడు వస్తాను స్వామివారిని దండం పెట్టుకుని బయటకు వస్తాను. బయటకు వచ్చి ధ్వజస్తంభానికి దండం పెట్టుకుని మళ్ళీ తిరిగి స్వామివారి లైన్ దండం పెట్టుకుని నేను ముందర సాగిపోయాను. ఒక లైన్లో అలా లోపలికి వెళ్తున్నప్పుడు ఒక చిన్న లడ్డూలు ఇచ్చారు. అసలు మీరు తిరుపతిలో అసలు ఏమీ లోటు లేదండి, కడుపు నిండా పెడుతున్నారు స్వామి. ఆ లడ్డు తినేసాను. పక్కన ఒక వ్యక్తి ఉంటే, అది చిన్నపిల్లాడు ఉంటే కొద్దిగా పెట్టి వాడిని నేను నోట్లో వేసుకున్నాను. అలా అయిపోయింది. చేతులు కడుక్కొని మళ్ళీ అలాగా స్వామివారి గుడిలోంచి బయటకు వచ్చాం. చాలా బాగా జరిగింది. లడ్డు కౌంటర్కి వెళ్ళాం, కావాల్సిన లడ్డూలు తీసుకున్నాం, మాకు అలాట్ చేసింది, మేము కొనుక్కున్నది అవన్నీ చాలా బాగా జరిగాయి. లడ్డు కౌంటర్లు ఈసారి ఇంకో విషయం గుర్తుంచుకోవాలి, లడ్డు కౌంటర్లు మీకు బయట కూడా గోపురం అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి గోపురం లైన్లో కూడా ఇస్తున్నారటండి. ఇక్కడ కూడా ఒక లైన్ ఇస్తున్నారట. మేము కొనుక్కున్నది ఇటువైపు స్వామివారి బయటకు వచ్చిన కౌంటర్లో వెళ్ళి తీసుకుని కొనుక్కున్నాం. బాగా కొనుక్కుని దర్శనం చేసుకున్నాం, స్వామి దర్శనం చేసుకున్నాం. బయటకు వచ్చి ప్రసాదం తీసుకున్నాం. ఈ లోపల ఎవరో కొంతమంది సినిమా యాక్టర్లు గట్రా రావడం, జనాలు వాళ్ళ మీద పడడం ఇవ్వడం జరిగింది. నేను పట్టించుకోకుండా వచ్చాను. వెంగమాంబ దాంట్లోకి వెళ్ళాం, భోజనం చేసాం. అప్పుడు బాగా చీకటి పడిపోయింది. బయటకు వచ్చాం. ఆ వెంకటాద్రి నిలయానికి వెళ్ళి మాకు ఎలాగా మేము రూమ్ అయితే మాకు దొరకలేదు కాబట్టి చాప ఇచ్చారు, రగ్గు ఇచ్చారు, శుభ్రంగా దాని మీద దాన్ని కప్పుకుని హ్యాపీ పడుకున్నాం. మాకు ఏ ఫీలింగ్ లేదు, సంతోషం పడుకుని లాకర్లో మా వస్తువులు పడేసాం. తెల్లారి లేచాం, స్నానం చేసాం, బయటకు వచ్చి మా ప్రయాణం బ్యాక్ టు హోమ్.